रेडी आ <laughs>

क्या चेक करें भाई? सेक्सोफोन सेक्सोफोन। फिर वो डाल दो इसमें। अभी अभी जेजिटा जेजिटा एंड गोकल। लोस बड़ा लोस था। लोस बड़ा लोस सेक्सोफोन का। मेरे पास नहीं आ रहा उसका सिग्नल सेक्सोफोन का। सेक्सोफोन का भाई। उसका सिग्नल नहीं आ रहा भाई। साइकिल तो आ रहा है।

కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము ఎంతోమంది ప్రముఖ ప్రముఖుల మధ్యలో అతిథుల మధ్యలో స్నేహితుల మధ్యలో బంధువుల మధ్యలో అండ్ అద్భుతమైన వ్యక్తుల మధ్యలో ఈ కార్యక్రమం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడానికి ఈ కార్యక్రమానికి ఇలా తీర్చిదిద్దు మనం ముందుకు తీసుకొస్తున్న వారందరికీ కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము పట్టాభి గారు వెల్కమ్ ఏ సొసైటీ ఫర్ వైబ్రెంట్ విజయవాడ శ్రేయాస్ మీడియా ఇన్ అసోసియేషన్ ఇన్ అసోసియేషన్ విత్ ఆంధ్ర గవర్నమెంట్తో కలిసి ఇంత అద్భుతంగా ఇంత అఖండంగా ఇంత మంచి కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది ఆ కార్యక్రమాన్ని ప్రో ప్రోత్సహించడానికి ఆ కార్యక్రమాన్ని ముందుండి నడిపించడానికి మంచి పని చేస్తే ఎప్పుడు మేము ఉంటాం మంచితో మేము ఎప్పుడు ముందుకు నడుస్తాం మంచిని మేము ఎప్పుడు ముందుకు నడిపిస్తామని ఆంధ్ర గవర్నమెంట్ నుంచి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి మన మంత్రి వర్యులు నారా లోకేష్ గారు ఇప్పుడే కార్యక్రమానికి విచ్చేయడం చేయడం జరిగింది వారికి ఈ కార్యక్రమానికి సాధారంగా స్వాగతం పలుకుతున్నాము అద్భుతమైన వ్యక్తి యూత్ ఐకాన్ సో ఎంతోమందికి ఆదర్శంగా నిలిచిన వ్యక్తి ఆయన అడుగు జాడల్లో ఇప్పుడు ఉన్న యువత నడవాలి అనుకునే అద్భుతమైన కార్యక్రమాల్ని చేపట్టి వాటిని ముందుకు నడిపించే వ్యక్తి నారా లోకేష్ గారు సో కోర్స్ లెగసీని కంటిన్యూ చేస్తూ లెగసీ అంటే మనుషులు వాళ్ళ కష్టాలు వాళ్ళ కష్ట సుఖాన్ని అన్నిటినీ తీర్చి సమాజాన్ని అభివృద్ధి పదంలోకి నడిపించే ఆ లెగసీని కంటిన్యూ చేస్తూ వారికంటూ ఒక మార్క్ని క్రియేట్ చేసుకుంటూ రాజకీయాల్లో ఎంతో ఆదర్శంగా ముందుకు నడుస్తున్న వ్యక్తి నారా లోకేష్ గారికి సగవర్వంగా ఈ కార్యక్రమానికి విజయవాడ ఉత్సవానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము అండ్ అలాగే ఇవాళ ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా అంటే నిజంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరూ ఇటువైపు చూసేలా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు సో వారందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము ఏ సొసైటీ ఫర్ వైబ్రెంట్ విజయవాడ అంటూ ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని షేయాస్ మీడియాతో కలిసి దానికి సపోర్ట్గా అందదండగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నిలవడం జరిగింది సో ఎస్ వారందరికీ కూడా మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం అక్కడ వారందరూ దయచేసి క్లియర్ చేయాలండి ఎందుకంటే మనం మన కార్యక్రమాన్ని సజావుగా ముందుకు తీసుకెళ్లాలంటే మీరందరూ కూడా వారిని కూర్చొనివ్వాలి ఎందుకంటే వారి ఇంత విలువైన సమయాన్ని మనకి ఇచ్చి ఈ ఉత్సవాన్ని విజయవంతం చేసేందుకు ఇవాళ వారిక్కడికి రావడం జరిగింది వారికి ప్లీజ్ దయచేసి మీరు అక్కడ అక్కడంతా కూడా క్లియర్ చేయాలి అండ్ అలాగే సీనియర్ రాజకీయ నాయకులు అద్భుతమైన వ్యక్తి అద్భుతమైన వక్త ఆయన మాట్లాడుతూ ఉంటే చాలా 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 అద్భుతంగా అనిపిస్తుంది ఎప్పుడు అంటే ఎంత ఏ ఎలాంటి విషయాన్నైనా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్తూ ఉంటారు ఆయన అంత బాగా మాట్లాడుతూ ఉంటారు వెంకయ్యనాయుడు గారికి శ్రీ వెంకయ్య నాయుడు గారికి ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము అండ్ దయచేసి మీరందరూ కూడా ప్లీజ్ అండి అక్కడ నుంచి తొలగాలి అలాగే ఎంపీ కేశినేని శివనాథ్ గారికి కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము సో మరి ఆలస్యం చేయకుండా ముందు ఈ కార్యక్రమానికి సంబంధించిన ట్రైలర్ని చూద్దాం ట్రైలర్ చూసిన తర్వాత మనం మరిన్ని మాటలు మాట్లాడుకుందాం అండ్ వన్స్ అగైన్ ట్రైలర్ ప్లే చేసే ముందు సో ఇవాళ ఇక్కడికి వచ్చిన అతిథులు ప్రముఖులు రాజకీయ నాయకులు ఈ ట్రైలర్ని చూడాలి కాబట్టి లోకేష్ గారికి ప్లీజ్ ఆ గ్యాప్ని ఇవ్వాలి మీరు స్క్రీన్ చూసే వీలుగా అండ్ ఎస్ ప్లే ద ట్రైలర్ ఆన్ ద స్క్రీన్ అమ్మవారి ఆశిస్తులతో దసరా మరింత వైభవంగా విజయవాడ ఉత్సవ్ వన్ సిటీ వన్ సెలబ్రేషన్ ఈ దసరాకు మిమ్మల్ని అలరించబోతోంది వరల్డ్స్ బిగ్గెస్ట్ ఫెస్టివ్ కార్నివల్ లైవ్ మ్యూజిక్ కాన్సర్ట్స్ లెవెన్ డేస్ లెవెన్ కాన్సర్ట్స్ సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండు వరకు వేదికలు పున్నమి ఘాట్ తుమ్మలపల్లి కళాక్షేత్రం ఎంజీ రోడ్ ఘంటసాల మ్యూజిక్ కాలేజ్ విజయవాడ ఎక్స్పో

ట్రైలర్ చూసాము కాదు ఇప్పటి వరకు క్రౌడ్ అంతా అలా ఉన్నారు ప్రజలు డెఫినెట్గా మేము వింటుంటారు ఎందుకంటే ప్రజలు వెంట మీరు ఉంటారు కాబట్టి మరొకసారి సగౌరవంగా ఈ కార్యక్రమానికి మంత్రివర్యులు నారా లోకేష్ గారికి కార్యక్రమానికి స్వాగతం స్వాగతం పలుకుతున్నాము సీనియర్ రాజకీయ నేత వారి పేరు తెలియని వ్యక్తే ఉండరు రాజకీయాల్లో కానీ బయట కానీ వెంకయ్యనాయుడు గారికి వారికి కూడా ఈ కార్యక్రమానికి సగౌరవంగా స్వాగతం పలుకుతున్నాము మరి ఇప్పుడు ఆలస్యం చేయకుండా విజయవాడ ఉత్సవ్ పాటని మనం స్క్రీన్ మీద వేసేద్దాము ప్లే ద సాంగ్ ఆన్ స్క్రీన్ ప్లీజ్ అండి క్లియర్ అండి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ అందరూ అండి వినోదాల జాతర సిద్ధమైంది వేదిక సంబరాలు పంచగా ఆనందాలు ఆనందాలుగా అందమైన పండగ అచ్చకూ దసరా వచ్చింది హిందుల పదాడు వేడుకల్లె బాడ కథగ మాత

నిలయం గుండేటగాలిసలి వైద్య పాణిజ విజయవాడ ఉత్సాహ పిలుస్తుంది తెలుస్తోంది విజయవాడ ఉత్సాహ నిన్ను నన్ను రమంటుంది విజయవాడ ఉత్సాహ పిలుస్తోంది తెలుస్తోంది విజయవాడ ఉత్సాహ వెల్కమంటు మెన్ను అలా అత్యంత వైభవంగా అత్యంత ఘనంగా ఈ విజయవాడ ఉత్సవ్ అన్ని రకాల హంగులతో మన